Kusumahara Kusumahara. ఇప్పుడు 32వ టాపిక్లో దుస్సాంగత్యాన్ని గురించి చర్చ. దుస్సాంగత్యాన్ని విడవమంటున్నాడు. ఎందుకంటే శాస్త్ర విధిని విడచి తన ఇచ్చ వచ్చినట్లు ఎవరైతే ప్రవర్తిస్తారో వారు సఫలత నొందరు, సుఖపడలేరు, ఉత్తమగతిని కూడా పొందలేరు. అంటే హరనాథ్ ప్రభు ఏం చెప్పారు? పగల హరనాథ్ సారం ప్రకారం నడవలసిందే. There is no other way. మనలో ఉన్న కోరిక మనను బహిర్వృత్తిలో పడవేస్తుందంట, బయటకు లాగేస్తాయి ఇంద్రియాలన్నీ కూడా, కోరికలన్నీ కూడా. అందువల్ల మన శాస్త్ర విధానముగా వివేకంతో ప్రవర్తించలేకపోతున్నాం, ఇంద్రియలోలత్వంతో జీవిస్తున్నాం. ఇంద్రియానికి అనుగుణమైన జీవనం మరి ఎటువంటి సాంగత్యం లభిస్తుందో ఆ విధంగానే ఉంటుంది. ఉన్నతమైన జీవితం కావాలంటే సత్సాంగత్యం చేయాలి, నామస్మరణ చేయాలి, భోగలాలసత వైపు మళ్లించే వారి స్నేహం చేయకు. ఎంతవరకు డీల్ చేయాలి వాళ్ళతో అంతవరకు డీల్ చేయ, తప్పులేదు, వ్యవహారం నడుపు, కానీ తటస్థ జీవితం కావాలి. అసలు ఆఫ్టర్ రిటైర్మెంట్ ఇంకేమంటున్నాడు? వానప్రస్థం చేయమంటున్నాడు, వనముల్లో చేయమంటున్నాడు. మనం ఇంకా ఇక్కడే ఉంటున్నాం. దుస్సాంగత్యం ఎల్లప్పుడూ త్యజించవాలను, విడవలను అని చెప్తున్నాడు. అంతేకాదు, దుస్సాంగత్యం పూర్తిగా విడిచిపెట్టడమే కాకుండా మరియు భగవంతునికి నివేదనం చేయనటువంటి భోజనాన్ని తినకూడదు. అంతే, అది ఆహారం భుజించకూడదు. ఇక భగవంతుని నివేదించినయే కట్టుకో. అంతేకాదు, భగవంతుని అర్పించిన వస్త్రాలు కూడా ధరించద్దు అన్నాడు. దాంట్లో పడపంచి వాసన ఉంటుంది అంటాడు. భగవంతునికి అప్రియమైనటువంటి అర్పించిన ఏ కార్యం చేయవాకు, భగవత్ సంబంధం లేని చర్చలలో సంభాషణలో ఎక్కువగా పాల్గొనవాకు, నాస్తికులతో వాదన వద్దు మనకి. సో భగవత్ ప్రసాదం కాని ఆహారం భుజించవద్దు. ఆహార విహారాదులందు మనకు అరుణాథుడే కనపడాలి. కాబట్టి పరమాత్మకి ఇష్టం లేని పని చేయకూడదు. ఈశ్వరుని ప్రసన్నతం కానీ యోగం కానీ తపం కానీ చేయకు. నీ ఇష్టదైవం యొక్క ఉపాసనే చెయ్యి అంటున్నాడు. అయితే ఇంత కఠిన నియమము ప్రతిబంధన ఎందువలన అంటే అక్కడ కూడా చెప్పాడు గీతలో కూడా, ఛాయతో విషయాన్ పుంసః. ఎక్కువ అదే విషయాల్ని మనం ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే ఏమవుద్ది? సంగస్తేషుపజాయితే, దాంట్లో సంగమం కావాలని కోరిక కలుగుద్ది. అక్కడ సంగమం అదే కోరిక పుడుతుంది. కోరిక నెరవేరలేదనుకోండి క్రోధం పుడుతుంది. కామ క్రోధాద్భిజాయితే క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతే అని చెప్తున్నాడు. కాబట్టి విషయం గురించి ఆలోచన చేయడం వల్ల వాటి ఎంతో ఆసక్తి కలుగుతుంది. తదేక ఆలోచిస్తే మనం ఒక విషయం ఫ్రిడ్జ్ కొనాలని మనకి బాగా ఇంట్రెస్ట్గా ఉంది, మన ఇంట్లో లేదు. ఫ్రిడ్జ్ చూసాం ఎక్కడ షాపులో, రాత్రి కళ్ళకు వస్తే కొన్నట్లు ఏమి అంత. కాబట్టి ఆసక్తి కలుగుట వలన వాటిని పొందాలని కోరిక అంటే ఏమిటి? కళలోకి అంటే నీ యొక్క స్వప్నావస్థలో కూడా వెళ్ళిపోయింది, అంటే నాడిలోకి వెళ్ళిపోయింది అని అర్థం. కోరిక తీరని ఏమవుతుంది? క్రోధము.
క్రోధం వల్ల మనస్సు చిత్త విమోహం మునిగిపోవడం, చిత్త మోహగ్రస్తమైందా స్మృతి ఉండదు. ఇది తప్ప రైటా సద్ అసద్వివేక జ్ఞానము బుద్ధి నశిస్తుంది. ఇక జీవులకు సర్వనాశనం తప్ప. అందుకే సంకల్పం దగ్గర ఆగమంటాడు, దాన్ని జ్ఞానరూపంగా క్రియారూపంగా తీసుకురాకూడదు. అందుకే అన్నాది అంటాడు, మొలకలోనే ఆగవయ్యా, మొదట బీటని నిరోధించు. బ్యూటిఫుల్గా చెప్తాడు. మొలకైతే తొందరగా పీకేస్తాం, ఇది మనకు అనవసరం, అవసరం కాదని ఎరుక కలిగి ఉండాలి. కాబట్టి మనసుకు ఆలోచన రాగా దాని వెనకాల పడిపోతున్నావంటే నువ్వు నడపబడుతున్నావు. మొదట బిడ్డ నిరోధించు, అది పెద్ద మానయిందా, ఒకవేళ దాన్ని కూలదోసినా పెద్ద గొయ్యి ఉంటుంది నాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. ఎటువంటి సాంగత్యం నువ్వు చేస్తే అటువంటి విషయాల గురించే చింతన చేస్తావు. అందువలన దుస్సాంగత్యం వలన నీ సాధనా మార్గంలో విఘ్నాలు కలుగుతాయి. అంతేకాక సాధన కూడదనే ఆలోచన కూడా వస్తాయి. అబ్బో నీ బుద్ధి దృఢమైన దాని నుంచి మళ్ళించి పారేస్తాయి. అది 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 చెప్పేది. కాబట్టి ఇక్కడ హర్నాథుడు ఇంకో విషయం చాలా బాగా చెప్పాడు. 3లో 1లో లెటరు 15లో రాస్తుంటున్నాడు, ఇచ్చ బలవత్తరమైన కొలది అది ఫలించేందుకు ఆలస్యం జరగదు. అంటే లోలోన బాగా దాన్ని పెంచి పోషించావు. ఇచ్చ బలవత్తరమైన కొలది అది ఫలించేందుకు ఆలస్యం జరగదు, తప్పక ఫలిస్తుంది. ఇది ప్రకృతి సిద్ధమైన ధర్మం. అంటే పృథివీ ఆదాన పదాముల కన్నాడు, ఏం విత్తావో అదే కోసుకుంటావు. ఈ కారణంగానే వాసన అంటే కోరిక చాలా శక్తివంతమని, దేహాన్ని వాసన కోశమని, చూడండి చదువుకోండి, క్లియర్గా చదువుకోండి. దేహాన్ని వాసనామయ కోశమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మన శరీరాన్ని శారీరక సంబంధమైన భోగభాగ్యాలను ఆ వాసన తీర్చిదిద్దుతాయి. అంతే, నీకు జన్మ కూడా అదే తప్పదు. అందుకే కృష్ణుని పొందవలనే కోరిక ఎంత బలవంతమైంది అయితే ఆ కోరిక పెద్దదై మరీ పెద్దదై ఇంట్లోనే అంటే ఈ శరీరం ఉండగానే కృష్ణుని పొందడం జరుగుతుంది. దీని సందేహం లేదని చెప్తున్నాడు. ఇటువంటి కోరిక, ఇటువంటి ఆలస్త పెంచుకోండి అయ్యా, అమూల్య రత్నాన్ని కొంటావయ్యా, నిన్న వృద్ధి చేసుకోవయ్యా. కాబట్టి ఎట్లా అంటున్నాడంటే ఎవరైతే మహాత్ములు ఉంటారో భర్త యొక్క ప్రియ సహచరులు అంటే కృష్ణుడి యొక్క ప్రియ సహచరులు, వాళ్ళు చెప్పే సానురాగవచనాలు ఉంటున్న కొలది విరహిణికి తన స్వామి మీద అనురాగం ద్విగుణితం అవుతుంది. అంతేకాకుండా కృష్ణానురాగిణి కాగోరితే ఆ విరహిణి వలె స్వామి అనురాగం కరిగి నీరే ప్రవహించే వారు సహచరించేయండి. మన శరీరం జడమైంది, మనసు కఠినమైంది, అది కరిగి కరిగి నీరే ప్రవహించాల. అప్పుడు దాన్ని ప్రేమనే మూసలో పోసుకుంటే ఆరోపం వస్తుంది అని చెప్తున్నాడు. మనం సాధారణంగా అనుకుంటుంటా, మానవుడు అనుకుంటాడు ఎవరినైనా చూస్తే తప్పేంటయ్యా, అది పాపమా, కళ్ళ గంతలు కట్టుకోవాలా అనుకుంటాడట. ప్రారంభంలో చూడటం మొదలుపెట్టిన తరువాత ఎవరితోనైనా రెండు మూడు మాట్లాడటంలో దోషం ఏముందనుకుంటాడట. అది మెల్లగా సభ్యతగా ప్రారంభమై చివరికి ఏమైంది, మాట్లాడుకోకుండా ఊరకుండకుండా జారిపోతాడు. అజామిళుడు ఏం చేశాడు, ఒక చండాలమైన దృశ్యాన్ని చూశాడు.
చివరికి ఏమైంది? జారిపోయాడు లేదా? కనుక ఈనాడు మాయపెట్టెలు ఈ యొక్క టీవీలతో నానా భ్రష్టత్వం పడతాం. అవి చూడకు నిషేధం అంతే, అంతవరకే. తర్వాత మనసు ఏమి నేర్పుతుంది మనకి, కొద్దిగా ముట్టుకుంటే తప్పేమిటి, కొద్దిగా తాగితే తప్పేమిటి, నీ జరిగిన నష్టం ఏమిటి అని ఎన్ని నీ మనసు నీకు బాగా బోధిస్తుంది. ఇక అనర్థం పుష్పించి కాసి ఫలములు ఇస్తుంది. గోయిందా అయిపోయి. అందుకే మనసు మెల్లగా జారిపోతుంది. నీరు వంటిది అన్నాడు. దానికి ఆవరణ లేకపోతే ఎటో చంచలమే పారిపోతే ఎటు పోయింది కూడా తెలియదు. అందుకు వాని మనస్సులో పాప తరంగాలు రాకుండానే చూసుకోవాలా. తరంగాలు రాకపోతే సముద్రం రాదు. ఎప్పుడు జాగ్రత్తతో ఉండు. కాబట్టి కామక్రోధాదులను కొద్దిగా నీ మనసు ప్రవేశించే అవకాశమే ఇవ్వకు, ప్రవేశించిన ఆ కామాన్ని కృష్ణముఖం చేయి అంతే ధారణా చెప్పాడు. అందుకంటున్నాడు మాయని ఎవరు దాటగలరయ్యా అంటే జీవేశ్వర పరస్పరం సకులే, వీరి పరస్పరం క్రీడ నడుస్తుంది. అయితే ఆయన అంటాడు కృష్ణుడు, నేను దాగి ఉన్నాను, నన్ను వెతికి పట్టుకో, నా దగ్గరికి రా అంటాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు మాయనే వలపన్ని దానిలో తానే దాక్కున్నాడట. జీవుడు ఈ మాయను దాటి ఈశ్వరుని చేరాలి. కానీ ఇతడు మాయాజాలంలో చిక్కుకొని పోయాడు. మాయను ఏ విధంగా దాటగలడు అని అంటున్నాడుగా. ఎవరు మాయను దాటగలరంటే ఎవరికైతే సంపూర్ణంగా కోరికను త్యజిస్తారు, మహాపురుషుని సేవిస్తారు, మామకారం లేకుండా ఉంటారు, వారు దాటగలరు. తరంతితే మాయ అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ ప్రపంచమంతా మాయాజాలమే. అయితే ఆసక్తి చెందనివాడు మాత్రం చేరగలడు, దీనిలో చిక్కుకున్నవాడు ఈశ్వరుని చేరలేడు అంటున్నాడు. కాబట్టి నీ ఇల్లుని ఏమనుకోవాలా? ధర్మశాల అనుకోవాలా అది. కాబట్టి మనకి ఇది సత్రం అనుకోమని హర్నాథ్ ఎన్నిసార్లు చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు? ఈశ్వరానుభవం పొందిన వారే మహానుభావులు అంటున్నారు. అయితే పరమాత్మ తత్వం తెలుసుకున్నవారు వారు కనుక వారు సమర్థులు, వారిని సేవించమని అంటున్నాడు. నిర్మమో భవతి అంటే ప్రాపంచిక విషయాలు మమకారం పెట్టుకోకు, మోహం పెంచుకోకు, ఏ వస్తువుని ఏ వ్యక్తిని నీ వాడికి నీదిగా తలుచుకోకు. ఎవరు ఈ విధంగా చేస్తారు వారిని మాయ దాటగలరు. అందుకే ఏం చెప్పాడు? ప్రపంచమందు మోహం వదులుకొనుట, మహాపురుషుని సేవించుట, మమకారం త్యజించుట, ఈ మూడు కావాలి. అందుకే ఆశయే మాయ అన్నాడు. అందుకే ఏమన్నాడు, ఒక్కటే మాయ గురించి హర్నాథ్ కూడా చాలా అద్భుతంగా చెప్పాడు. 3లో 1లో 13లో చెప్తున్నాడు, ఎవరైతే కృష్ణపాదముల ఆశ్రయాన్ని పొందుతారో, గట్టిగా పట్టుకుంటారో వారి ఆశాపాశాలు అనేటువంటి తాళ్ళని ఆమె పాదాలు కట్టివేయండి, రాధమ్మ పాదాలకు. అప్పుడు వారి దరిదాపులకు వచ్చేందుకు మాయ కూడా సాహసించలేదంట. ప్రభునిచే రక్షింపబడిన జీవరాశులను కొట్టవలని అణచవలని ప్రయత్నిస్తే మాయే దండానికి గురవుతుందంట. ఎంత బాగా చెప్తాడు. మాయ పరాభవం ఎక్కడైనా ఉందండి, బ్యూటిఫుల్గా చెప్పాడు. ఏ న్యూ కాన్సెప్ట్ గీతలో కంటే కూడా న్యూ కాన్సెప్ట్ ఇచ్చాడు. ఆ కృష్ణుడు మళ్ళీ చెప్తున్నాడు ఈ రూపంలో వచ్చి ఏమంటున్నాడు అంటే, ఎగ్జాంపుల్ చూడండి, మీ పెంపుడు పక్షిని మీ పిల్లియే చంపాలనుకుంటే మీరు ఉపేక్షిస్తారా? మీరు కుక్కను పిల్లిని పెంచుకుంటున్నారండి, మరి దాని మీదకి దూకితే నువ్వే కొడతావు కదా. అలాగే అర్థమైందా? కృష్ణుడు సంరక్షణ ఉండేవారి మీద మా యొక్క జోరు అధికారం సాగదు. ఒకవేళ జోరు సాగిద్దాం అనుకుంటే మాయే దండనకు లోనవుతుంది. అందువలన బాబా శరీర మన ప్రాణములతో కృష్ణుని పదములను ఆశ్రయించమని మీకు ఏ విధం భయం ఉండదని చెప్తున్నాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. మనం పెంచుకున్న కుక్క మనం పెంచుకున్న పిల్లి మీద పడితే మనమే కొడుతున్నాం లేదా? ఎంత బ్యూటిఫుల్గా చెప్తాడు. ఇంకా చెప్తాడు మాయ గురించి బాగా చెప్తాడు. ఎంత బాగా చెప్తాడంటే, ఒకతను కోడిని పెంచుకుంటున్నాడంట, భద్రంగా చూసుకుంటున్నాడంట. అబ్బా నన్ను పెంచుకుంటున్నాడు, బాగా చూస్తున్నాడు అన్నప్పుడు ఆ కోడికి రక్షకుడు వాడు కాలేడు. ఏదో ఒక రోజున దాని పీక మీద కాయ కత్తిని పెడతారు. మాయ మంది కానే కాదు, కాబోదు. మాయ ఒక్కనాటికి మనపై దయదలచదు, మనసును వదిలిపెట్టదు. కాబట్టి నిశ్చింతగా ఉండదలచిన వారు మా యొక్క మాయాజాలంతో ముగ్ధులు కాకూడదు అంటున్నాడు. కాబట్టి మీ ప్రాణం మన ప్రాణములను యువలకు లాగండి, లాగి కృష్ణపాద పద్మం వద్ద స్థిరంగా పాదిగొల్పండి అంటున్నాడు. రేయింబవళ్ళు దుఃఖశూన్యులై ఉంటారు, ఇందుకు సందేహమే కాదు. సుఖమే కలుగాక దుఃఖమే కలుగాక అందరూ ఈ భూమి మీద ఉండాల్సిన రోజు ఎలా గడిచిపోక తప్పదు. కాబట్టి కష్టాలను కృష్ణ ప్రసాదంగా భావించి మౌనంగా ఆనందంగా భరించమని చెప్పాడు ఆయన. ఆనందంగా భరించుకుని తిడతా కూర్చుని కొత్త కర్మ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా చెప్తాడు హరనాథ్. అయితే సంఘంలో ఉన్నప్పుడు కొన్ని కనీస మర్యాదలు ఉంటాయి. మనం ఇతరుల వద్దకు వెళ్ళాలి, తప్పదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ లౌకిక బంధాలు వదిలివేసి వాళ్ళతో మాట్లాడు, తటస్థ భావంతో మాట్లాడు. ఎంతవరకు అంతవరకు. తామరాకు నీటి బొట్టు చందాన అంటే ఏమిటి? నీటి బొట్టు ఉంటుంది, తామరాకు ఉంటుంది, మధ్యలో ఒకటి ఉంది పూత. ఆ పూత నేర్చుకోవాలి. అక్కడికి వ్యవహారం అయిపోయిందంతే. మనం ఒక సేవకుడిగా వచ్చాం, సేవకుడికి బంధాలు ఉండవు, యజమానికి బంధాలు ఉండొచ్చు. మనం కృష్ణ సేవకులుగా వచ్చాం కాబట్టి ఆ పనిని చేయడం, కృష్ణుడు అప్పచెప్పడం, వదిలేయటం, అట్లా ఉండాలి, తప్పదు. కాబట్టి నీ మనసులో ఈ సంస్కారం దూరి అనుకోండి, తుడిచివేయండి. మరి అక్కడ ఏమన్నాడు హరనాథ్? కర్మలు చేయండి, కృష్ణుడి కోసం చేయాలి. ఎందుకంటే ఎవరైతే కర్మఫలమును వదిలివేస్తారో, కర్మలను కూడా పరమాత్మకు సమర్పణ చేస్తారు అంటే మరియు కర్మను కర్మఫలాన్ని కూడా సమర్పిస్తారు, ద్వంద్వాతీతుడు అవుతాడు. అతడు కర్మఫలము త్యాగం చేస్తాడు, అంటే నిష్కామ కర్మ చేస్తాడు. అంటే ఒక్క జాతి వినాలి ఇక్కడ, కేవలం నిష్కామ కర్మ చేయుటే చాలదు. నిష్కామ కర్మలో కూడా నేను కర్తను, నేను కర్మఫలం త్యాగం చేస్తున్నాను అని అభిమానం కూడా ఉంటుంది. అది కూడా డేంజరే. అందువల్ల కర్మలే అనే భగవాన్ కర్పణం చేయ, డ్యూవర్షిప్ ఉండకూడదు. ఎందుకంటే భోక్త ఆయనే, సంపాదించేది ఆయనే, తినేది ఆయనే. మనం ఎవరండి? ఓన్లీ టూల్.
కాబట్టి ఏ తత్ఫలం లభేత్ Sri Kusumahara పాదారం సమర్పణ పస్తున్నారు. మనకు పుణ్యం వద్దు, పాపం వద్దండి. మనకు పుణ్య పాపం అంటే మళ్ళీ జన్మలు ఎత్తాలా? పుణ్యం బంగారు శంకర్లు అంటున్నాడు. అయితే పుణ్యాలు ఆయనకి ఏం చేసుకుంటాడు? పుణ్యాలు ఆయనకి కాబట్టి ఆయన మహాపుణ్యాత్ముడు. అలా అర్పణ చేయమని మనం నేర్పుతున్నాడు అది. కాబట్టి నేను ఏదైతే చేశానో, ఏదైతే చేస్తానో అదంతా నేను చేయలేదు, నేను చేయబోను, అంతా నీవే చేయించావు ప్రభు, నువ్వే చేశావు ఓ మధుసూదన, దాని ఫలం నీవే అనుభవించు అనాల. పైకంటే కదా లోపల అనాలా. అంటే ఏమిటి? కర్మ చేసి నువ్వు ఆనందపడకూడదు, లాడు ఆనందపడాలి. అదే గోపికలు చేసింది. ఒకవేళ ఎవరికన్నా బాగా ఆకలిగా ఉంది, 10 మందికి భోజనం పెట్టాను, బాగా నా తృప్తిగా ఉంది అంటే అదొక స్టేజ్. ఆనందం కలిగాను ఇంకో, నువ్వు అనుభవించావు. కానీ ఈ ఆనందం నువ్వు పొందావా? నువ్వు కర్తవు కాదు కదా. కాబట్టి ఎవరు పొందాలి? నీ హరనాథుడు పొందాలి. ఇప్పుడు సత్రం వెళ్ళాం మనం, సత్రంలో అందరూ భోజనాలు పెట్టారు. అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు ఆనందపడుతున్నారా? వాళ్ళు పెడితే కదా. ఇది ఎవరిదో, వాళ్ళు దాన ధర్మాలు చేస్తే మనకు వీళ్ళు పెడుతున్నారు అట్లా. కాబట్టి నిత్యకర్మలకు మనకి ఇక చేస్తుంటే ఫలం ఉండదు మనకి. ఎందుకంటే మన కర్మఫలం త్యాగం అనే ప్రశ్నే లేక మనం ఇచ్చేసాం కదా. మనకి దాంట్లో కోరిక, మనం వారి సేవకులం. కాబట్టి మనం భగవంతుని ప్రీతి కొరకు ప్రభు సేవగా భావించే కర్మలు చేస్తాడు. కాబట్టి అతను ఏ కర్మ అయినా తన ప్రభు యొక్క ప్రీతి కొరకు, ప్రభు యొక్క కొరకు, ప్రసన్నత కొరకే చేస్తాడు. దాని నుండి అతను అఖండ భగవత్ ప్రేమనే కోరుతాడు. కాబట్టి ఎప్పుడైతే భగవత్ చింతన ధ్యానం నిరంతరం చేయగా చేయగా ఆ ప్రభు అనుగ్రహంతో హృదయంలో అనుభవం వచ్చునో అప్పుడు ఆ అనుభవ ఆనందమును పొందిన భక్తుడు లౌకిక కర్మలను, ఆచారములను, వైదిక అనుష్ఠానమును, దాని నిష్ఠావంతమైన బుద్ధిని కూడా త్యజించి పారేస్తాడు. Kusumahara Kusumahara. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. ఒక మహారాజు విదేశం వెళ్ళారట. చాలామంది రాణులు ఉన్నారట. అతను వారికి అక్కడి నుంచి ఉత్తరం రాసి ఏం కావాలో కోరుకోమంటే రాణులు వారి వారికి కావాల్సిన వస్తువులు రాశారు. రాజు ఆ వస్తువులను బజార్లో కొన్నాడు. అందరికంటే చిన్న రాణి గారి ఉత్తరం చూస్తే దాంట్లో ఏముందంటే, తన మంత్రిని పిలిపించి ఒకటి చెప్పాడు. ఈ ప్రశ్నకు అర్థం ఏంటి అడిగితే, మంత్రి మహాప్రభు, చిన్నరాణి గారికి ఏ వస్తువులు అక్కర్లేదు, వారికి మీరు మాత్రమే కావాలని చెప్పారట. రాజు స్వదేశాన్ని తిరిగి వచ్చాక ఆయా రాణులు కోరిన వస్తువులను వారి వారి భవనాలు పంపాడు. కానీ ఎవరైతే ఒక్కటి కోరారు అంటే ఆ చిన్నరాణి భవనానికి తానే స్వయంగా వెళ్ళాడు. అంటే ఇక్కడ అర్థమైందా? ఎవరైతే ఈ మాయాఖ్యాల్లో ఎవరైతే బొమ్మలు కోరారో వారికి ఆ మాయవే లభిస్తాడు. నిజమైన ప్రేమకు తెర ఉండదు. జ్ఞానం ఏ విధంగా మాయ ఆవరణ భంగం చేస్తుందో ఆ విధంగా ప్రేమ అనే మాయ కూడా ఆవరణ తొలగిస్తుంది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమిటి, చిన్నరాణి గారికి రాజుగారి మీద ప్రేమ వల్ల మాయ ఆవరణ లేదు. ఆయనే కోరుకుంది, ఆయనే వెళ్ళాడు, అంతటితో సరి. కానీ జీవాత్మ పరమాత్మకి ఆవరణ తెర తీయగరాదని పాట అదే. ఆ తెర ఆ మాయ పోతే ఆయన కనిపిస్తాడు మనకి. Kusumahara Kusumahara Kusumahara.